నమస్తే, welcome to our channel. నేను మీ యామిని. మనకి జనవరి నెలలో 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఈ విషయాలు మనకు తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడుగుకుందాం, అదేవిధంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఈ విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా యామిని.
గురుగారు, ఇప్పుడు మనకి జనవరి నెలలో అసలు 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది? ముందుగా మనకి మేషరాశి కాబట్టి ఆ రాశి గురించి తెలియచేయండి.
మేషరాశి వారికి ముందుగా మనం జనవరి నెల కాబట్టి 2025లో నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్దాం ముందుగా అందరికీ, నీకు కూడా.
ముందుగానే.
తర్వాత ముందు ఈ మేషరాశి వారికి గత సంవత్సరంతో పోల్చుకుంటే, గత నెలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉంది.
ఓకే.
కాబట్టి ఉద్యోగ విషయాల్లో వీటిల్లో కూడా పెద్ద మార్పులు లేవు. అంటే ఇంతకుముందు ఎంత ఆదాయాలు వచ్చినాయో అంతకంటే కూడా కొంచెం పెరుగుదల ఉంది. ధనం స్థానం ఇప్పుడు గురుడు మారట్లేదు మనకి. తర్వాత మనకి మార్చి 29th వరకు కూడా శని మారట్లేదు, మే 29th వరకు రాహుకేతులు మారట్లేదు. ఇక చిన్న ప్లానెట్స్ మారుతున్నాయి. ఇప్పుడు వీటిల రీత్యా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే లాస్ట్ ఇయర్ల కంటే ఈ ఇయర్ లాగా కాస్త మనశ్శాంతి పెరుగుతుంది. తర్వాత స్త్రీలకి వాళ్ళకి ఆరోగ్యం, ఇంతకుముందు ప్రాబ్లమ్స్, మెడ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ కూడా, నరాల ప్రాబ్లమ్స్, ఓవర్గా ఎక్సైట్ అవడము ఇలాంటి బాధలతో ఉన్నటువంటి వాళ్ళకి ఈ నెలలో కొంచెం మెరుగుదల కనబడుతుంది. తర్వాత పిల్లల విషయంలో పాపం చాలా టెన్షన్, ఎగ్జామ్స్ అని ఇవని అవని మన డిసెంబర్లో హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ ఇలాంటివన్నీ జరిగినాయి. కాస్త రిలాక్స్ అవుతారు.
ఓకే.
ఈ పండగలో సంక్రాంతి వస్తుంది కాబట్టి జ్యోతిష్కుడిగానే కాదు మామూలుగా చెప్పేయచ్చు, వీళ్ళంతా ఊర్లు వెళ్ళిపోతారు అంతా కూడా. మేషరాశి వాళ్ళు చాలా మంది తమ సొంత ఊర్లకు వెళ్ళడము, బంధువులతో చక్కగా గడపడము ఆనందంగా. పెద్ద పండుగ అన్నాం మనం దీన్ని. ఒక 5 రోజుల పాటు they will enjoy like anything అనమాట. అందులో మేషరాశి వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
అయితే అండి, ఈ మేషరాశి వారికి ఆర్థికంగా ఏ విధంగా ఉండొచ్చు అంటారు ఈ జనవరి నెలలో?
ఆర్థికంగా బాగుంది, నో ప్రాబ్లం. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే, డిసెంబర్ లాస్ట్ మంత్తో పోల్చుకుంటే సంవత్సరం ఆర్థికంగా బాగుంది. కొత్త కొత్త వ్యాపారాల్లో కూడా వీళ్ళు పెట్టాలనే ఆలోచనలు వస్తాయి, చాలా మంది పెడతారు, ఇంక్రీజ్ అవుతుంది. సాఫ్ట్వేర్ రంగాల్లో కొంత చేంజ్ వస్తుంది. ప్రాజెక్ట్స్ గతంలో రానటువంటి ప్రాజెక్ట్స్ కొంచెం కొంచెంగా స్టార్ట్ అవుతాయి. తర్వాత విదేశాల నుంచి ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ బిజినెస్లు ఉంటాయి. అండ్ ఇక్కడ తెలుగు వాళ్ళకు కూడా అక్కడ ఫారెన్లో చాలా వ్యాపారాలు, ఫారెన్ కానీ వెస్ట్ ఆఫ్రికా ఇలాంటి కంట్రీస్లో ఎక్కువగా చేస్తున్నారు. సో అక్కడ కూడా వాళ్ళకి వ్యాపారాలన్నీ కూడా పుంజుకుంటాయి.
అయితే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకండి ఈ జనవరి నెలలో ఏ విధంగా ఉంది?
వివాహ ప్రయత్నాలకు జనవరిలో ముహూర్తాలు ఉండవు కాబట్టి వివాహాలు కుదిరి ఉంటాయి అంతే, పెళ్ళిళ్ళు కావు. అలాగే సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతాయి. డబ్బు సమీకరణలో వివాహాలు నిశ్చితార్థం అవుతాయి కాబట్టి ఆ హడావుడిలో బిజీ బిజీగా ఈ మేషరాశి వారి తల్లిదండ్రులు ఉంటారనమాట. వీళ్ళేమో పిల్లలేమో పెళ్ళి కూతుర్లు, పెళ్లి కొడుకులు ప్రీ వెడ్డింగ్ వీడియోస్లోను, ప్రీ వెడ్డింగ్ ప్రోగ్రామ్స్లోను బిజీ బిజీగా విందు వినోద కార్యక్రమాలలో ఎక్కువ పాల్గొంటారు మేషరాశి వారు.
అయితే వీళ్ళకి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటున్నాయి అంటారా?
మెడ నొప్పి, నరాల నొప్పి అవి కంటిన్యూ అవుతాయి. అండ్ సిజేరియన్ పడేటటువంటి అవకాశాలు వీళ్ళకి ఉన్నాయి,
ఉంటుంది. విద్యార్థుల కంటే ఇప్పుడు నిరుద్యోగులు ఉన్నారు, ఉద్యోగ అవకాశాలు ఈ జనవరిలో అయినా వచ్చే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఉన్నాయి. జనవరి నెలలో కొంతమందికి ప్రభుత్వ ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ రంగాల్లో ఉద్యోగాలు, ప్రైవేట్ రంగాల్లో ఎంఎన్సీల కంపెనీలు మంచిగా అందరికీ కూడా ఎవరి స్థాయిని బట్టి వాళ్ళకి చక్కటి ఉద్యోగాలు వాళ్ళకి దొరకడం జరుగుతాయి.
అయితే గురుగారు, ఇప్పుడు మేషరాశి వారికి ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు?
మేషరాశి వారికి శుక్రుడికి చేసుకోవాలా, శుక్ర జపం చేసుకోవాలా, శుక్ర స్తోత్రాలు చేసుకోవాలా. శుక్రుడికి కిలోంపావు బొబ్బర్లని అది తీసుకొచ్చి తెలుపు రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకి ఇంట్లో కానీ బయట కానీ దేవాలయంలో కానీ వీళ్ళకి దానం చేసుకోవాలి. ఆ తర్వాత బొబ్బర్లు ఉంటాయి కదా, ఆ బొబ్బర్లు వడలు వేయాలి. బొబ్బర్లు వడలు వేసి స్త్రీలు ఉంటారు కదా, స్త్రీలు, పేద స్త్రీలు, వాళ్ళందరికీ కూడా పంచాలి. నెక్స్ట్ రావి చెట్టు లేకపోతే మేడి చెట్టు కంపల్సరీ, 2 చెట్లు ఏదో ఒక చెట్టు, కొన్ని ఊర్లో ఉండవు కాబట్టి అప్పుడు వేప చెట్టు, ఇలా ఏదో ఒక చెట్టు సెలెక్ట్ చేసుకొని దానికి నీళ్లు పోయాలా. ప్రతిరోజు కూడా వాళ్ళకి స్థాయిని బట్టి ఎంత చేసుకోగలుగుతారో అన్ని ప్రదక్షిణాలు రోజు చేసుకోవాలా. రావి చెట్టు అయితే శనివారం నాడు ఖచ్చితంగా 108 సార్లు చేయాలా. మేడి చెట్టు గురువారం నాడు చేయాలా. ఈ విధంగా మనకి జమ్మి చెట్టుకు కూడా చేయొచ్చు. తర్వాత మనం రావి చెట్టుకి చేసేసిన తర్వాత ఆకులు కొయ్యకూడదు, ఏ చెట్టుకి కూడా ఎవరు ఆకులు కొయ్యకూడదు. దానంతకది పడినటువంటి ఆకులు కింద ఏరుకొని ఒక్క ఆకు చాలు, దాన్ని శివలింగం మీద పెట్టి ఓం నమ శివాయ అంటూ చేయాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని ఇళ్లలో జరిపించుకోవాలి. అలాగే చక్కగా మహాలక్ష్మి మంత్రాన్ని ఓం మహాలక్ష్మి నమః లేదా శ్రీం మహాలక్ష్మి నమః అన్న మంత్రాన్ని డైలీ 108 సార్లు చేయాలి. పావు గంటలో అయిపోద్ది, ఇది పెద్ద విషయం కాదు, 10 నిమిషాలు.
ఓకే అండి.
ఇలా కనుక చేస్తే కుప్పలు కుప్పలుగా వీళ్ళకి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా పోయి డబ్బులు వచ్చేస్తాయి.
సమస్యలు తొలగిపోతాయి. మంచి పరిహారం తెలియజేసే గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.